Junior ఎన్టీఆర్తో ఎలా ఉన్నాయండి సంబంధాలు మొత్తం ఎంటైర్ ఫ్యామిలీకి?
ఫ్యామిలీ నేను అవన్నీ నేను చెప్ప నా బాధ్యత కాదు అది.
సో మీ <laughs>
మాతోటి మాత్రం బాగానే ఉంటాడు, పిల్లలందరూ కలిసి కలిసి ఉంటారు బాగానే ఉంటారు.
మిగతా వాళ్ళతో కూడా మాటలు అవి ఉంటాయా?
మిగతా వాళ్ళతో మనకు సంబంధం లేదు, ఎందుకంటే ఇప్పుడు ఫంక్షన్స్కి అక్కడికి కనపట్టలేదు కాబట్టి అతనికి ఉండేటటువంటి ఇబ్బందులు అతనికి ఉన్నాయి, వీళ్ళకి ఉండే ఇబ్బందులు వీళ్ళకి ఉన్నాయో మొత్తం మీద స్ట్రెయిన్ రిలేషన్స్ కనపడతా ఉంటాయి.
Strain relation
మన వరకు ఇబ్బంది ఏం కాదు.
సెట్ అవుతాయా ఫ్యూచర్లో ఏమన్నా?
ఫ్యూచర్లో సెట్ అవుతాయి అని అంటే కాలం ఏదైనా కూడా టైం will. ఇప్పుడు ఆ మధ్యకాలంలో చూసాము, కలిసి మెలిసి ఉండటం చూసాము, మళ్ళీ తర్వాత డిఫరెన్సెస్ చూస్తూ ఉన్నాము. వీటికి మన స్థాయి కాదనుకుని మనం మన పని మనం చేసుకోవటం ఉత్తమం అంటే అంతే, అట్లా వీలు పెట్టకూడదు.
Like, share and subscribe to Rajaneethi Channel.